హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్.
హాయ్.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. చాలా అంటే చాలా ఏదంటారు కదా, హ్యాపీ అనమాట.
హ్యాపీ.
హ్యాపీ మూమెంట్ అంటే మీరు అనిల్ ఛానల్లో చూసే ఉంటారండి. ఆటో అయితే కొనుక్కున్నాం ఫస్ట్ టైం అనమాట. ఇంకా అంటే ఎవరిని ఎక్కించుకోకుండా బాడీకి అయితే వెళ్ళలేదు కదా. ఫస్ట్ మేమంతా కూడా కర్లపాలెం అయితే ఈరోజు వెళ్తున్నామండి. నైట్ అయిపోయింది, అయినా సరే రేపు నుంచి బండి తోలు కావాలి కాబట్టి మమ్మల్ని అందరినీ కర్లపాలెం అయితే తీసుకెళ్తున్నాడు అనిల్. అనిల్ అయితే వస్తున్నాడండి. ఈ లోపు మేమైతే రెడీ అయ్యి అయితే ఉన్నాము. హలో సిరి, అన్సి, సితారా వీళ్ళైతే రాత్రి 12 దాకా బండి తెచ్చిన కాడి నుంచి వెళ్తున్నారు వస్తున్నారు, వెళ్తున్నారు వస్తున్నారు.
హాయ్.
నిద్ర కూడా పోలేదు. ఏ కారేమో ముందు 2-3 రౌండ్లు అని తిరిగినట్టుంది బండి మీద పొద్దున.
పొద్దున.
వీళ్ళేమో అన్నం తింటున్నారులేండి ఆ టైంలో. వీళ్ళిద్దరేమో అరిగేసారు అప్పటికే. తర్వాత వీళ్ళు కూడా వెళ్ళొచ్చారు. కాదు టోటల్గా కర్లపాలెం అంటే మనుషులు ఎక్కించుకుంటారు కదా, అలా అయితే మా ఫ్యామిలీ తరఫున మేము అందరం అయితే వెళ్తున్నామండి. సరేనా? ఏం కొనేస్తారు నాకు ఇలా?
నేను ఐస్ క్రీమ్.
అబ్బో నువ్వు, నీ దగ్గర డబ్బులు, నువ్వు సరే మీ ఇద్దరు చెరువు ముద్దు పెట్టేసేయండి.
నాకు డబ్బులు, నా దగ్గర కూడా డబ్బులు. అది నానుస్తున్నాడు.
వచ్చేసాడా? ఫస్ట్ ఎవరమ్మా? ఇదిగోండి ఈ ఆస్ట్రేలియా బట్టలు ఒకసారి రండి. నెంబర్ 1 వెళ్ళిపో. నెంబర్ 2, నెంబర్ 3. సరే కనపడలే సితార.
వెనక్కి రా. వచ్చేసేయండి నాన్న. అప్పుడే వచ్చేసేయండి నాన్న. నకలాడతాను ఎక్కడే అమ్మా. లాస్ట్ అదిగో వచ్చేసాడు.
వచ్చేసాడు తమ్ముడు, వాళ్ళ తమ్ముడు మీ బాబాయి.
S S S.
కళ వచ్చిందండి, బండి లేకపోతే నిజంగా బాగోలేదు.
ప్లీజ్ నాని.
రెడీయా?
రెడీ.
బాగా లేట్ అయిందా?
అవును, కోపం కూడా వచ్చింది.
కోపం వచ్చిందా?
దోమల్లో తలుపులు వేసుకుని తాళాలు వేసుకుని బయట కూర్చున్నాం మేము.
నేను చెప్పలేదు తాళులు వేసుకుని తాళాలు వేసుకున్నామని.
రాగానే వెళ్ళిపోదామని.
ఎన్ని పనులు ఎన్ని పనులు చెబితే అన్నీ అయ్యాయి కదలే. కానీ ఇంకేం సంగతులు? రెడీయా?
రెడీ.
తాత చెప్పొచ్చారా?
రోడ్ మీద నుంచొని ఉంటాడు పాపం, కాళ్ళు పట్టుకు లేడా?
లేడా? లేడు. ఏం సంగతి?
హాయ్ హా,
ఎట్టుంది నైట్ టైం లైటింగ్?
ఎక్కువ వచ్చి బాగుంది.
బాగుంది.
ముందు ముందు వెనక మొత్తం చూపి.
నానా చేపించావా?
పచ్చా బులుగు.
వెనక కలర్స్ చెప్పు.
అదే చెప్పా పచ్చా బులుగు అని.
అవునా?
పచ్చా బులుగు,
వెనకాల లైటింగ్ లైట్ ఉందమ్మా.
పచ్చా బులుగు.
రెడ్ డాట్ పక్క.
పచ్చా బులుగు అంటే ఏంటిది?
Green or blue? Mummy or daddy?
అది అట్ట చెప్పాలి.
అట్రడియా? ఆహా. మీరు
Ready ready.
ఏం కళ్ళజోడు ఎరగొట్టుకుంది, లేదా ఏం కక్క స్పెట్స్ ఉంది. అది ఇచ్చే పుట్టమ్మాయికి.
ఆమె ఎరగొట్టుకోవాలి ఝాన్సీ, నా కళ్ళజోడు ఎరగొట్టింది.
అదే నీదే ఎరగొట్టింది.
ఎక్కు, అక్కడ ఎక్కు.
ఇది లాగాలిగా నువ్వు.
నువ్వు ఎక్కువమ్మా.
నన్ను వదిలే.
ఏత సీట్లు లేకనా?
స్టార్ట్ చేయమా.
స్టార్ట్ చేయి.
పోయి ఏడుండు.
వదిలే వదిలే. కానీ
రా.
నేను కూర్చుంటానా?
ఇక వెళ్ళు వెనక్కి, వెళ్ళి వెనక్కి, వెళ్ళి ఇంక వెనక్కి వెళ్ళిపో.
రాదుగా.
వెనక్కి వెళ్తాం అంటే బండి వెనక్కి మాని మాది కాదు, నువ్వే దిగి వెళ్ళు. వెనక్కి వెళ్ళి అబ్బా నాకు రాదుగా అంట, అంటే తాళదామని ఆటో.
అది జరగమ్మా, ఇది నా ప్లేస్.
నానా, అమ్మకి ఐస్ క్రీమ్ ఇప్పిస్తా, ఐస్ క్రీమ్ పార్లర్
ఇటు జరుగు, చివరికి ఉండకూడదు.
ఇంకో
బయటలో.
అబ్బో బాగుంది. ఇటు జరగమ్మా, చలిగా లేచింది. ఇటు జరుగు, నువ్వు కూడా ఇటు జరుగు చిన్నడా.
లైట్.
లోపల లైట్ నాకు కనపడదు.
సరే. మెట్లకు మీ నాన్నకి నాన్న ఇట్లా వస్తాను. నాకు ఎప్పటి నుంచి అలవాటు.
ఏడు
అతనాడు నానా అంటే
ఇది నా సీట్ అండి. కానీ నీకంటే నేను డౌన్గా అసలే తక్కువ, ఇంకా తక్కువగా ఉంటాను కూర్చుంది.
ఇదిగో.
ఇదో
అది రావు నాన్న, నీకు తగిలిద్ది. మాయా బాయా.
బాయ్. ఏం కర్ల వల్ల పని నీకు? కర్ల వల్ల పని నీకు. కానీ కానీ పొద్దున
నువ్వు మధ్యలో సరిపో.
ఏంది ఎక్కలే?
ఏ బాయ్స్ అండ్ గర్ల్స్ రెడీయా?
రెడీ.
ఏమైంది అలిగింది?
ఏందమ్మాయి
ముందు కూర్చుంటా.
ముందొద్దు. ఏక ఏక ఏక. ఇప్పుడు చెప్పండి ఎందుకు వచ్చారు? కర్లపాలెం వచ్చారు, ఎక్కడ ఆడ కూర్చున్నారు?
చెప్పులు కావాలి మాకు.
ఆ పూలు కొనుక్కుంటాకి వెళ్ళింది.
ఐస్ క్రీమ్ పార్లర్ ఐస్ క్రీమ్ తినాలి.
ఐస్ క్రీమ్ ఇప్పుడు అసలు ఇప్పిన రోజులు బాగా జ్వరాలు ఉన్నాయి. భయం.
నేను మాత్రం కలపాల రేత్రి వస్తాను కంటే
రేతులు చూస్తానికి వచ్చా? బాపట్ల చూస్తావా? బాపట్ల చూస్తావా?
చూస్తా.
మా స్కూల్ చెప్పండి, చాలా రోజులు చూసి.
చూపితే చూస్తా.
చీరాలైన చూస్తా.
చీరాలు లేదులే, బాపట్లు చూపిస్తారా? చూస్తారా బాపట్ల?
చూద్దాం.
చూస్తారా? ఎవరు తిరిగి వద్దాం వెళ్ళి బాడికేగా. ఫస్ట్ బాడికి మీదే గురు.
అన్సి ఎత్తానండి.
20 గంటలు ఎక్కువ కొనమాక, 20 గంటలు ఎక్కువ కొనమా అంటున్నారు. ఆ అబ్బాయి వచ్చిన 20 గంటలు ఎక్కువ ఎత్తుకెళ్తలేదారు అంటున్నారు.
బాపట్ల చూస్తావా?
ఏం చేస్తారు, ఆడపిల్లలు ఉన్నారు కదా.
నానా
బాపట్ల చూస్తావా?
నువ్వు తిప్పు టెన్షనేగా.
నానా నానా
బాపట్ల చూడాలంటే బాడిగ అయిద్దా అంటే లేదు.
ఇవాళ బట్టి కాకుండా అయ్యా రేపు నుంచి ఎక్కేదిరా.
బాపట్ల చూస్తా?
బాపట్లు అంట చూస్తావా?
చూద్దాం చూద్దాం చూద్దాం.
చూపిస్తే చూస్తారా?
ఏకో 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 బాపట్ల కూడా తీసుకెళ్తా ఎక్కువ.
తీసుకెళ్ళాను.
బాడికేగా, బాడికి వెళ్ళాలి ఛాన్స్ ఫస్ట్ బాడిగా.
ఆయనకు 30 రూపాయలు ఉన్నాయి నీ దగ్గర ఉంటే.
నానా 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 జేబులో ఉంది, పొద్దునే తెచ్చుకొచ్చింది 50 రూపాయలు.
ఆయన దగ్గర ఉంటే 20 రూపాయలు ఉంటాయి. అవి కూడా లేవట్లే. సరే సరే కూర్చోండి. ముందుగా రా, టీ కోసం తప్పించిపోయే ఈ ప్రాణానికి ఒక టీతో మొదలు పెడదాం. బాపట్లు వచ్చామండి దగ్గరలో ఉన్నాము.
మీకేం లేదమ్మాయి, మీరు మంచిలు తాగుతారా?
బాగా దొరికేయండి అనిలు ఈరోజు అనుకుంటున్నారు.
దొరికినప్పుడే దోచుకోవాలి.
జాగ్రత్త. థ్యాంక్సా? డబ్బులు ఇస్తే చాలు, thanks వద్దు. లోపల జరుగు, లోపల జరుగు.
నువ్వు కూడా తాగు మరి, లేతే.
నాకు వద్దులే. What next?
మరి నెక్స్ట్ అంటే ఏంటి?
నెక్స్ట్ ఏంటి? ఇంటికి వెళ్ళిపోదాం వెనక్కి తిరిగి. తీసుకోవమ్మా నువ్వు.
నాన్న అమ్మే నీ హిందీ వాళ్ళు తెలుగు మాట్లాడిద్ది. అంతే మన అమ్మ.
ఇది చినిగిపోయింది, గట్టి పట్టుకోడు, లోపల పోయింది.
సీట్లోకి వెళ్ళండి అందరూ, అందరూ సీట్లోకి వెళ్ళిపోండి. గురువు నువ్వు జరుగు పక్కకి.
ఇక్కడ ప్లేస్ ఉందరా.
లేదమ్మా ఇదా?
కుల్ఫీ బాగుంటుంది.
అబ్బాయి ఏం చల్లగా ఉంది,
మనం ఒకది
బాగుంటుంది, ఏదైనా ఉంటుందమ్మా,
చల్లగా ఉంది ఐసులాగా.
ఐస్లే కుల్ఫీ బాగుంది తిను, అండా చేసుకో.
బాగుంటుంది.
మేము వన్ ప్లస్ వన్ పోతే
కడుపు ఫుల్గా ఉంది, ఏం తినలేను.
నాన్న నీకేది
నాకు వద్దమ్మా, వద్దాం. బాగుందా?
కాగితాలు పడేసారా?
డస్ట్బిన్ ఉంటాయి. మీరు తింటా ఉండండి, నేను బిల్లు కడతా ఉంటా. బండి కొన్నంత పార్టీ ఇది.
నిజంగానే పార్టీ అసలు మేము అడగలేదుగా అసలుకి. మై నాన్న ఆటో కొన్నందుకు పార్టీ ఇస్తున్నాడు అనమాట ఇప్పుడు మనకి.
పార్టీ
రేపు వీడియో చూసినాక మీరు కూడా అడగండి పార్టీ, అడగకుండా ఇచ్చావుగా మాకు, వాళ్ళు అడిగినాక ఇవ్వు.
అడగకుండా ఇచ్చేదాన్ని పార్టీ అంటారు. Bapatla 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 main centre ఇదిగోండి, పాత bus stand. Night time Bapatla అందాలు. వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూపి నేను రోజు చూస్తా, మీరే.
ఏం కొత్తగా
క్లాక్ టవర్, క్లాక్ టవర్ చూపి, క్లాక్ టవర్ చూపి. బాపట్లకి బాగా ఫేమస్ అయిన క్లాక్ టవర్, గడియార స్తంభం.
బాపట్ల, ఏ బాపట్ల అదే ఆయన
బాపట్లే. ఆయనే.
బాదం పాలు బాయ్.
వీళ్ళకి ఆకలి అవుతుందంటండి. రెస్టారెంట్ అంటున్నారు. రెస్టారెంట్లో తినేది సర్వసాధారణమైన విషయం. మనం కొంచెం వినూత్నంగా చేద్దాం.
అవును
మీరు వేడే ఉండండి ఇలా.
సరే సరే. మై అమ్మో నాయనో, చిన్నడా చిన్నడా మై ఆకలి అయితే మోగ మాట పెడతారని నాకు తెలీదు. మై అందులో గ్లాసులు వాళ్ళ దగ్గర ఉన్నవా?
బిర్యానీ నడి రోడ్డు మీద.
బిర్యానీ అబ్బా
ఇదిగోండి అమ్మాయి, హ్యాపీయా? రండి.
తింటాక లేదా?
<laughs> తినడానికి లేదు నడు రోడ్డు మీద.
సమయం ఉంది మిత్రమా. నడి రోడ్డుపై బిర్యానీ ఉంది.
<laughs>
హైవే బిర్యానీ, హైవే బిర్యానీ.
గ్లాసులను వాటర్ బాటిల్ తీసుకొస్తా వచ్చేది. వీళ్ళకైతే ఆకలి లేచిపోతున్నాయండి.
ఇదిగోండి,
ఏందయ్యా అడవిలో తీసుకొచ్చి దించాడు కుమారుడు.
గాలి ఎట్ట కొడుతుంది చూడు బయట.
కలిసి గాలి.
ఇదండి
నాన్న ఆడేం పొగొస్తుంది.
ఇండస్ట్రియల్ ఏరియా అమ్మా, అది అన్న మిల్లులు. ఇది మనకి హైవే రెస్టారెంట్ ఇది.
ప్రకృతి గాలిని ఆస్వాదిస్తూ బిర్యానీ రుచిని ఎంజాయ్ చేయండి.
తినండి, పండగ చేసుకోండి,
పార్టీని బాగా స్వీకరించండి.
ఎంజాయ్ చెయ్యండి.
ఆటోలో వెళ్తున్నా.
రెస్టారెంట్ లాగా రంగులు కూడా ఉన్నాయి పైన, మొత్తం రంగులు రంగులు.
రెస్టారెంట్
రెస్టారింగ్ ఆటో ఇది. ఇది ఆటో రెస్టారెంట్.
అవును.
మీకు ప్లేట్లు నీకు నాకు
మీరు తినండి ఫస్ట్, మేము తర్వాత తింటాం. వెళ్ళే బళ్ళు వచ్చే బళ్ళు. గాలి మాత్రం కమ్మ కొడుతుందండి, మీకు చూపిస్తాను ఎంత బాగా కొడుతుంది ఇది గాలి. చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి, ఇక్కడ ఏ ఉన్నాయి ఇదిగోండి. షబ్బా, వెనకమాల బాపట్ల సిటీ కాంతులు, ఆ కాంతుల్లో మన బండి కాంతులు కొన్ని, పక్కన రోడ్డు. ఇది ఈరోజు హైవే రెస్టారెంట్. వేసే వేసే వేసే
అవలా అందులో
సరిపోయినంతేనండి.
ఇదా అది పట్టు
పిల్లలకి చికెన్ పెట్టట్లేదండి నేను, అందుకే ఇందాక నుంచి ఆలోచిస్తున్నా.
పట్టుకో.
కానీ వీళ్ళు ఆకలి అంటున్నారని తప్పక
అదిగో.
మంచిగా ఇది తీసుకుని అది తిన్నానా.
చికెన్. ఇంకోటి ఓపెన్ చేయండి. సితార్కి లేదు ఇంకా
ఆమె ముక్కలు కాడ పేసి పెట్టింది.
పెట్టిందా? పెద్ద ముక్క అంటే తలకాయ ఎంత ముక్క. అన్నీ జాగ్రత్త చేసిండి. మన పరిసరాలను మనం పాడు చేయకూడదు.
ఏది ఇది నువ్వు తినేసేసి, నువ్వు తినేసేది
కవర్లో కట్టి ఒక చోట వేస్తా.
ఇద్దరికి.
చేస్తున్నా. లేట్ అండ్ లేటెస్ట్గా ఆగింది లెగ్గు.
ఏమొచ్చింది? అబ్బో లెగ్ పీస్ వచ్చిందే.
ఏ
రగ్బీ.
మూరు నాయను లెగ్ పీస్ వచ్చిందిరా బాబు.
గోంగూర ఎవరు వేసుకుంటారు?
నాకు పెరుగు, నాకు పెరుగు,
ఇగో పెరుగులో, సాంబార్లో, గోంగూరలో
మా గోంగూర వేసుకుంటావా?
ఏయ్.
ఈ పొద్దు.
మీరు వేసుకుంటారా?
ఇక నిమ్మకాయలు, ఉల్లిపాయలు.
అక్క
నాకు నాకు
సాంబార్ ఉంది, అది పోసుకుంటారా?
సాంబార్.
అలా ఇదంటే పోయి
ఎవరికి సాంబారు?
సిరి
ఎక్కువ
నేను ఎక్కుతా.
పిల్లలందరికీ పెట్టేసండి, పెద్దలకు కూడా పెట్టి, మిగిలింది మొత్తం మనకి ఎంత మిగిలితే అంత.
పెద్దలు ఇదిగో మ్యాగీ మ్యాగీ
బాగా నీకే గట్టి న్యాయం జరిగినట్టుంది ఈ ట్రిప్పులో కదా.
ఇదే కసికు పడేసా.
వేసేయ్. ఏందయ్యా నీళ్ళు కావాల్సిందేనా?
నీళ్ళు నీళ్ళు.
ఇప్పుడు చెప్పు, హ్యాపీనా?
హ్యాపీ, డబుల్ హ్యాపీ.
డబుల్ హ్యాపీయా? జైల్లో నుంచి బయటకు వచ్చినట్టుంది అయితే. తిన్నారు, కూర్చుని నిద్రపోతున్నారు.
నిద్ర చల్లని గాలికి వచ్చేస్తుంది.
అది వేస్ట్ ఇదంతా. ఏం లేదులేండి, వాస్తవం కవర్లో ఉన్నాయి, అది తినడానికి కూడా అందులో.
అంటే ఆడ పడుకుంది, ఈ పిల్ల ఆడ పడుకుంది, నేను ఆడ పడుకున్నా ఇందాక.
అన్సి ఆడ పడుకుంది. సిద్ధార్థ నువ్వు ఆడ పడుకున్నావా అన్సి?
నానా
ఏంది ఏమన్నా ఇంట్లో బెడ్ మంచాలు పడుకుందా ఏంది?
నేను ఆడ పడుకున్నా ఇప్పుడు.
అది ఏందో ఒకటి సెట్ చేయొచ్చుగా,
సరే, లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఈ ట్రిప్ ఎలా అనిపించిందో చెప్పాలి.
బాగుంది.
బాగుంది కానీ ఒక్కటి
టూర్ ట్రిప్ లాగా ఉంది.
ఏందది? ఒకటి తక్కువ అయిందా?
ఒకటి తక్కువైంది.
టూరు
ఏం ఒకటి తక్కువ అయింది?
పడుకుంటానికి గడి గాలికి ఇంటికి వెళ్ళాక లేకపోవచ్చు కదా, నిద్ర వస్తుంది.
ఏంది నీకేం తక్కువ అయింది గురు?
నాకు ఏం లేదు, టూర్ ఉన్నట్టుంది.
థ్రిల్లా?
టూరు.
టూరా? ఏం లేదులేండి, ఇదిగో ఇదే హైవేలో వచ్చాము. అక్కడ నుంచి ఇటు వెళ్ళి టౌన్లోకి వెళ్ళిపోయి ఈ మధ్యలో అదే ఐస్ క్రీమ్ ఇది టీ ఇది తాగారు కదా, ఇక అక్కడ నుంచి అక్కడ బిర్యానీ తీసుకున్నాం ఆ ఏరియాలో. ఇట్లా వచ్చి హైవే ఎక్కి ఇక్కడ కూర్చుని తిని మళ్ళీ ఇదే హైవేలో కర్లపాలెం వెళ్ళిపోతాం, ఆ నుంచి యావనపాలెం వెళ్ళిపోతాం.
ఇటు వెళ్ళొచ్చా?
అది సంగతి.
అటు వెళ్ళొచ్చా నాన్న?
రైట్ రైట్ కర్ర
ఏం బ్రో నిద్ర వచ్చింది నీకు కూడా? Thank you so much మా పార్టీలో భాగమైనందుకు. ఎన్ని టికెట్లు పడిపోయినాయి?
మూడు వాళ్ళు లేచారు.
ఒకటేగా. సరే వెళ్దామా?
కండ్లు ఆకలు.
ఆకలి అవుతుందా?
ఛీ, నిద్ర వస్తుంది.
నిద్ర అవుతుందా? పమ్మప్ప మెల్లిగా.
ఇదండి మొత్తం దడి ఉంది కదా, ఆటో ఎట్ట వెళ్తుంది అనుకుంటున్నారు లోపలికి. కానీ ఆటో ఖచ్చితంగా లోపలే పెడతా. చేతమైంది. చిన్న ఆల్టర్నేట్ చేసినండి. ఏం బైక్ లోపలికి వెళ్తానికి చూసి దడుచుకోవద్దు. ఇంత మాదిరి తీసినామంటే ఓపెన్ the door.
ఇదంతా రాత్రి 1 గంట దాకా కూర్చుని
1 గంట దాకా కట్టానండి కూర్చుని.
నిద్ర మానుకుని చేయాల్సి వచ్చింది
ఇప్పుడు బండి చక్కగా మన ముందుకు వెళ్ళిపోయింది అనమాట.
లోపలికి.
అదే ఇంటి ముందుకు. మళ్ళీ కాసేపటికి బ్రిడ్జి ఏదో దేశం ఇట్లా మూసుకుపోయిద్ది, బండ్లు వెళ్తాయి.
<laughs>
వాడు వచ్చినప్పుడు ఇట్లా వేసిద్ది, వాడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇటు మూసుకునిద్ది.
ఆహా, ఇప్పుడు బండి వెళ్ళంగానే
అట్లా ఇట్లా అనమాట సంగతి.
పిల్ల ఉంది లోపల.
ఆ పాప పడిపోతా పడిపోతా పడిపోతా, పట్టుకో పట్టుకో, అమ్మ దగ్గరికి వెళ్ళి.
చిన్నడేట. అదండి సంగతి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా యొక్క సంతోషాన్ని మీరు కూడా చూశారు కదా. మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ అయితే చేయండి. నిజంగా ఆటో తెచ్చుకోవడం అనేది అది అనుకోకుండా జరిగిన ఒక సడన్ సర్ప్రైజ్ అంటారు కదా, అలా అయితే మా జీవితంలోకి వచ్చింది. ఏది ఏమన్నా సరే మేము అనుకున్న దానికి రెట్టింపుగా అయితే బండి ద్వారా చక్కగా ఉండాలని చెప్పి అని అనుకుంటున్నాం. మీరు కూడా మంచిగా కోరుకోండి. పిల్లలైతే ముగ్గురు పడుకున్నారండి. సరదాగా అయితే అందరం కలిసి వెళ్ళొచ్చాం. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అంటే మధ్యతరగతి కుటుంబంలో ఎలాంటి చిన్న చిన్న సంతోషాలు ఆనందాలు అంటారు కదా, నాకు కూడా ఫస్ట్ టైం అలా హైవే మీద కానీ ఇట్లా రోడ్డు మీద ఆటోలో ఇలా కూర్చుని తినడం అనేది నాకు నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇంకా కూర్చుంటానికి కింద కూర్చోడానికి ఉండి సరదాగా ఇట్టా ఉంటే ఇంకా బాగుండేదని చెప్పని అనిపించింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియోలో అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.